మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఆయన the great Reliance దిగ్గజం ధీరుభాయ్ అంబానీ ముద్దుల రెండో కొడుకు. భారతదేశంలో ఉన్న అత్యంత ధనవంతులు ఆయన కూడా ఒకరు, మెగా వ్యాపారవేత్త. అయితే ఇదంతా గతం. కాలం మారింది. కాలం కలిసిరాక కర్రే పామైంది. నాన్నిచ్చిన ప్రాపర్టీ అంతా హారతి కర్పూరమైంది. అప్పులాళ్లకు జవాబు చెప్పలేక, కోర్టు కేసుల కోసం లాయర్ల ఫీజు కూడా కట్టలేక, కట్టుకున్న భార్య ఇష్టపడి కొనుక్కున్న నగలు కూడా అమ్మాల్సి వచ్చింది. ఇంతకీ ఈ లాయర్ ఫీజుల గొడవేంటి? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ సెలబ్రిటీ ఎవరన్నది ఏ నూటికో కోటికో ఒకరిద్దరికి తప్ప అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన the greatest business magnate of India, Reliance అధినేత దివంగత ధీరుభాయ్ అంబానీ చిన్న కొడుకన్న సంగతి తెలిసే ఉంటుంది. అన్ని కుటుంబాల్లాగే ఈ కుటుంబంలో కూడా అన్నదమ్ములకు పెద్దాయన తను సంపాదించిన వేల కోట్ల ఆస్తిని సమంగా పంచిపెట్టారు. వ్యాపారాలు చేసుకుని అంబానీ కుటుంబం పేరు మరింత పెంచాలంటూ ఆశీర్వదించి ఆయన వెళ్ళిపోయారు. అన్న mukesh ambani వ్యాపారాన్ని చాకచక్యంగా పెంచి ప్రపంచంలోని అతిపెద్ద వ్యాపారవేత్తల్లో ఒకటిగా రికార్డు సృష్టించాడు. ఇటు తమ్ముడు anil ambani కూడా వ్యాపారాలు పెద్ద ఎత్తున చేశారు. టెలికాం, పవర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి లాభం వచ్చే వ్యాపారాల్లోనే పెట్టుబడులు పెట్టారు. మరి పర్యవేక్షణ లోపమో, ప్లానింగ్లో లోపమో, లేదంటే దురదృష్టమో అనిల్ అంబానీకి వ్యాపారంలో పెద్ద ఎత్తున నష్టాలొచ్చాయి. పెట్టుబడులు హారతి కర్పూరమయ్యాయి. తెచ్చిన అప్పులు తడిసి మోపుడయ్యాయి. మొత్తానికి తేడా కొట్టేసింది. తలరాత మారిపోయింది. దీంతో తెచ్చిన అప్పులు వడ్డీలతో సహా కట్టేందుకు తండ్రి ఇచ్చిన అపారమైన ఆస్తులు అమ్మాల్సొచ్చింది. మొదలుపెట్టిన వ్యాపారాలు ఆపేయాల్సొచ్చింది. చాలా అప్పులైతే ఆపకుండా కట్టేశారు. కానీ తన సెల్ఫ్ సెక్యూరిటీతో చైనా బ్యాంకుల నుంచి తెచ్చిన ఐదున్నర వేల కోట్ల రూపాయల అప్పుల్ని మాత్రం కట్టలేకపోయారు. ఆ బ్యాంకులు anil మీద కోర్టుకు వెళ్లాయి. అయితే రుణాలు తీర్చే స్తోమత లేదంటూ ఆయన చేతులెత్తేశారు. ఈ కేసులకు సంబంధించి కోర్టులో తన తరపున వాదించేందుకు లాయర్లకు ఫీజులు ఇచ్చేందుకు కూడా క్యాష్ లేని పరిస్థితిలోకి దిగజారిపోయారు. ఫీజులు చెల్లించేందుకు కట్టుకున్న ఇల్లాలి నగలను కూడా అమ్మేయాల్సిన పరిస్థితిలోకి మారిపోయారు. ఎలా ఉన్నవాడు ఎలా అయ్యాడు అంటూ ఆయన గురించి తెలిసిన వారు కన్నీటి పర్యంతమవుతున్నారు. తండ్రిచ్చిన వేల కోట్ల రూపాయల స్థిర చరాస్తులన్నీ పోను ప్రస్తుతం anil ambani సారికి ఓ రెండు వందల యాభై కోట్ల రూపాయల చరాస్తులు, ముంబైలో ఓ పదిహేడు అంతస్తుల బిల్డింగ్ మాత్రమే మిగిలిందట. సో డబ్బుందని మిడిసిపట్టం, ఆస్తులు శాశ్వతమని భ్రమపడ్డం, ఏం చేసినా చెల్లిపోతుందని కాలరెగడేయడం కరెక్ట్ కానే కాదన్నది anil ambani సారు జీవన గమనం చెబుతున్న ఓ గుణపాఠం. చూద్దాం, ఆయన బిడ్డలైనా వ్యాపారాల్లో విజయం సాధిస్తారేమో, మళ్ళీ ఆ పాత మధురమైన జీవితాలను సాధిస్తారేమో. ఎందుకంటే వాళ్ళలో ఉంది ధీరుభాయ్ అంబానీ రక్తం కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.